స్వాతంత్ర సమరయోధుల ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, భవిష్యత్తు తరాలకు మంచి అభివృద్ధిని అందించాలని రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా కోరారు. రామగుండం కమిషనరేట్ కార్యాలయంలో శుక్రవారం స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న సిపి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సాయుధ పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గౌరవ వందనాన్ని స్వీకరించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ భారతదేశం అంతటా ఈరోజు ఆనందంగా జరుపుకుంటున్న స్వాతంత్ర దినోత్సవానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని, భారతదేశపు ప్రజలకు ఒక అందమైన ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వడానికి ఎంతో మంది త్యాగధనుల పుణ్యఫలం, స్వాతంత్ర సమరయోధుల ప్రాణత్యాగం వలన స్వాతంత్రం సిద్ధించిందని, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. భవిష్యత్తు తరాలకు మంచి అభివృద్ధిని సాధించి చూపించాలన్నారు. పోలీసు అధికారులుగా మనమంతా జాతీయ సమగ్రతకై, శాంతి సమాజ స్థాపనకై, తద్వారా ప్రజల అభివృద్ధికి బాటలు వేసేందుకు దృఢ నిశ్చయంతో పనిచేయాలని, ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ నీతి నిజాయితీగా సేవలందించాలని తెలిపారు. ప్రజలకు పోలీసులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజలు ప్రశాంత వాతావరణంలో జీవనం గడిపే విధంగా చూస్తామన్నారు. ఈ సందర్భంగా విధి నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన పోలీస్ అధికారులకు, సిబ్బందికి ప్రశంసా పత్రాలను అందించారు.
అందరికీ 79th independence day Hardik శుభాకాంక్షలు. ఇండిపెండెన్స్ డేకి మన జాతి గురించి, మన రాష్ట్రం గురించి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది, మీ అందరికీ తెలుసు ఉంది. కానీ ప్రతి సంవత్సరం ఈ పరిస్థితి తీసుకురావడానికి చేసిన బలిదానం, త్యాగం, ధైర్యం వాళ్ళకి గుర్తు పెట్టుకోవడానికి ఇది తేదీ ఉంటుంది. ఇది మనకు ఈరోజు అందరు స్వేచ్ఛకంగా ఎవరికి ఇష్టం ఉంటే ఎక్కడ పోవచ్చు, ఏ ఉపాధి తీసుకోవచ్చు, ఎక్కడ కూడా ఇష్టం ఉంటే చదవచ్చు. ఈ అన్ని ఫ్రీడమ్ ఎట్లా వచ్చింది? మన పూర్వజం, మన ప్రెడిసెసర్స్ అందరు చేసిన త్యాగం, బలిదానంతో ఇండిపెండెన్స్ వచ్చింది. ఇప్పుడు మనము చేసిన పనితోనే మన ఇండిపెండెన్స్ ప్రొటెక్ట్ అవుతుంది. ఈ స్వతంత్రత దివస్ స్వతంత్రత ఉండడానికి ఒకటే లేదు, ఇదే స్వతంత్రత మనము నెక్స్ట్ జనరేషన్కి ఎట్లా ఇవ్వాలి, ఇంతకు ఎక్కువ వాళ్ళకి ఏ విధంగా బలవంతంగా చేయాలి, ఆ ఆలోచన చేయడానికి ఈ తేదీ ఉంది. మనము కష్టపడి పని చేస్తే, రాష్ట్రం గురించి ఆలోచన చేసి పని చేస్తే, మనతో సహా మన చుట్టుపక్కన ఉన్న అందరు, మా రాష్ట్రంలో ఉన్న అందరు మనిషి మా బంధువులు, ఈ భావనతో పనిచేస్తే తప్పకుండా మన రాష్ట్రంకి ఈ గౌరవం, ఈ ట్రై కలర్ మనకు ఎప్పుడు కూడా ఎక్కువ హైట్లో ఫ్లై అవుతూనే ఉంటది. చూడండి, ఈ రోజు ఎంత మంచిగా కనిపిస్తుంది, మంచి గాలి ఉంది. సో ఇదే విధంగా మనము నెక్స్ట్ జనరేషన్, చిన్న చిన్న పిల్లలు అందరు ఉన్నారు, వాళ్ళకి కూడా ఒక 20 సంవత్సరం తర్వాత ఇంత ఎక్కువ మంచి గౌరవం మన రాష్ట్రం మీద ఉండాలి. ఆ విధంగా మనము పని చేయాలి. మళ్ళీ ఒకసారి ఇక్కడికి వచ్చిన అందరు ఆఫీసర్స్కి, సివిలియన్స్కి, డిపిఓ స్టాఫ్స్కి, సిపిఓ స్టాఫ్స్కి అందరికీ స్వతంత్రత హార్దిక్ దివస్కి హార్దిక్ శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో గోదావరిఖని ACP Ramesh, special branch ACP Mallareddy, traffic ACP Srinivas, AO Srinivas, సిఐలు, ఎస్ఐలు, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, వామనమూర్తి, సిఐలు ఇంద్రసేనారెడ్డి, సందీప్, సంధ్య, సిసి హరీష్, వివిధ wings CPO, AR special party police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.